హాయ్ అండి, నమస్తే. Welcome to NR Properties. మీరు చూస్తుంది ఇక్కడ గొల్లపూడి దగ్గర అండి, వెస్ట్ బైపాస్ ఇది. ఈ సర్వీస్ రోడ్డు వెస్ట్ బైపాస్ని అనుకొని ఈ సర్వీస్ రోడ్డు ఫేసింగ్లో మనకి 200 square yard west facing flat ఒకటి సేల్కుంది. ఇది నేషనల్ హైవే 65 అండి. ఇటు నుంచి కాజాకి మరియు గన్నవరానికి వెళ్ళడానికి మనకి సర్వీస్ రోడ్డు ఉంది. గొల్లపూడి దగ్గర ఉందండి ఇది. ఈ హైవేకి ఫేసింగ్లో మనకి 200 స్క్వేర్ యార్డ్ ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చింది. ఇదే రోడ్ అండి, రన్నింగ్ రోడ్డు. నియరెస్ట్గా ఉంటుంది మనకి హైవేకి, బైపాస్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. బైపాస్ దగ్గరలో ఉంటుంది మనకి సర్వీస్ రోడ్డు ఇది పక్కన. మన కమర్షియల్ కానీ వాటికి చాలా ఉపయోగపడుతుంది. మీకు ఈ లొకేషన్లో ఫ్లాట్స్ కావాలనుకుంటే పైన నెంబర్కి కాల్ చేయండి, మీ రిక్వైర్మెంట్ని తెలియజేయండి. మీకు మీ బడ్జెట్లో తగిన ఫ్లాట్స్ మీకు చూపించబడతాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.